Good morning. Morning morning ఇక్కడ ఏమవుతుంది అనుకుంటున్నారు? ఇగోండి, మా చెల్లి రథం ముగ్గేస్తుంది, దానివల్ల ఆయన డ్రోన్తో క్యాప్చర్ చేస్తున్నారు. టాప్ యాంగిల్లో అనమాట. పొద్దున్న డ్రోన్ ఎగరేసి దీన్నంతా డ్రోన్తో క్యాప్చర్ చేస్తున్నారు అన్నమాట. అది పొద్దున్నే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం.
అండ్ ఇక్కడ చూసారు కదండి రథం ముగ్గు, మా కృష్ణయ్య దగ్గర ఇలాగా కలర్ఫుల్ రథం ముగ్గు వేసారనమాట. నేను వచ్చేసరికి ఆల్రెడీ రథం ముగ్గు వేసేసారు. అండ్ మా చెల్లి అందులో అన్ని కలర్స్ ఫిల్ చేస్తుంది అనమాట. ఇంకా నేను కూడా ముగ్గేస్తాను, నేను కూడా ముగ్గేస్తాను, నా చేతులు కూడా ఉండాలి కదా, నేను కూడా ముగ్గేస్తానని చెప్పాలి కదా అని చెప్పి ఆ కలర్ ప్లెయిన్ గా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్ని కొన్ని కొన్ని లైన్స్ పెట్టడం కానివ్వండి, ఇలా సర్కిల్స్ వేయడం, ఫ్లవర్స్ వేయడం, ఇట్లాంటివన్నీ చేసి కొంచెం దాన్ని ఇంకా కలర్ఫుల్ గా ఉన్నదాన్ని ఇంకొంచెం చేసాం అనమాట. హడావిడి చేసాం అనమాట వెళ్ళి లిటరల్ గా చెప్పాలి అని అంటే. అండ్ ఇంట్లో ఇంకా హడావిడి అని అంటే సెపరేట్ గా చెప్పక్కర్లేదు కదండి, ఏ గదిలో చూసినా హడావిడే. బాత్రూమ్ దగ్గర హడావిడి, కిచెన్ లో హడావిడి, టీ కాఫీల దగ్గర హడావిడి, పూజ గదిలో హడావిడి, అంత ఎక్కడ చూసినా హడావిడి హడావిడే ఉంది. ఇంకా చెల్లి వాళ్ళు కూడా నైటే వచ్చారు కాబట్టి అందరం హాల్లోనే పడుకొని ఇంక ఏ అర్ధరాత్రి పడుకున్నామో మాకే తెలియదు అనమాట. అర్ధరాత్రి వరకు గోల ముచ్చట్లు, ఆ ఇంతకీ పడుకునే పడుకోము. ఇంకా అలా ఎప్పటికో లేట్ నైట్ పడుకోవడం, పొద్దున్నే లేచి మళ్ళీ మేము పొద్దున్న లేసరికి పెద్దవాళ్ళు అందరూ ఆల్రెడీ స్నానాలు చేసి దేవుడి దగ్గర దీపాలు అవి పెట్టేసి వాళ్ళ పూజలన్నీ వాళ్ళు చేసేసుకుంటూ ఉన్నారు. ఇంకా పిల్లలు నెక్స్ట్ లేచి మేమంతా రెడీ అవడం, మా తర్వాత మా నెక్స్ట్ జనరేషన్ ఉంటారు కదండి వాళ్ళు రెడీ అవడం, అలాగా బ్యాచ్లు బ్యాచ్లుగా అందరూ రెడీ అవుతూ ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలు అయితే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. అంటే వాళ్ళ వాళ్ళల్లో వాళ్ళు ఆడుకోవడం, మాట్లాడుకోవడం, జోకులు వేసుకోవడం, ఎవరి బైక్ అంటే వాళ్ళ బైక్ ఎక్కి బయటికి వెళ్ళడం, తిరగడం, రావడం, చిన్న పిల్లల్ని ఆడించడం, ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేయడం, అసలు ఫుల్ బిజీ బిజీగా ఉంటున్నారు అనమాట. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఎలా తెల్లారుతుంది, ఎలా రాత్రి అవుతుందో అర్థం కానంత ఫాస్ట్ గా అయిపోతున్నాయి రోజులైతే.
ఏ
రథాన్ని ముగ్గు కోసం రెడీ అలాగే పెట్టుకుందాం. అలాగా ఇప్పుడు మనం ప్లాన్లు ఇప్పుడు ఇక్కడ మనం
మన దుకాణం ఎక్కడ పెట్టుకుందాం?
అక్కడ అయిపోయిందమ్మా.
అక్కడ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి మొదలెట్టి అక్కడ వరకు
నెక్స్ట్ ఇక్కడ
అక్కడ దాన్ని అక్కడ లాక్కాలి, ఇలా లాక్కాలి.
వేద్దాం. తాళ్ళు ఇలా అక్కడ కాదు, ఇలా
మీ ఇష్టం వచ్చినట్టు లాక్కెళ్ళకూడదు, ఇలా లాక్కెళ్ళాలి.
ఇదే
<laughs>
భోగిమంటలోకి లాక్కెళ్ళాలా?
బాబు
పోనీ భోగి మంటలోకి వెయ్యండి.
ఓకే, అయితే అలాగే వేద్దాం. అయితే మనం ఫేసింగ్ ఇలా పెడదామా, ఇలా పెడదామా, ఇలా పెడదామా?
ఇలా పెడదాం.
<laughs>
ఇంకా బయట కూడా ఒక చిన్న రథం ముగ్గు వేసేసి దానిలో కూడా కొద్దిగా కలర్స్ ఫిల్ చేసేసి మా ముగ్గు కార్యక్రమం అయితే ఫినిష్ చేసేసాము.
పొద్దున్నే ఇగోండి వంటలు, టిఫిన్లు, బ్రేక్ఫాస్ట్ హడావిడి అంతా నడుస్తుంది. మనం కూడా బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇక్కడ బ్యాచ్ నడుస్తుంది, బయట అంతా మగాళ్ళ కిడ్స్ బ్యాచ్ బయట. వెయిట్, అయ్యో ఇప్పటిదాకా ఇక్కడ బ్యాచ్ ఉంది, అదిగోండి అక్కడో బ్యాచ్, ఇక్కడో బ్యాచ్, ఇక్కడో బ్యాచ్, అలా అందరూ ఆడుతున్నారు పిల్లలు అందరూ. రే రేపు వర్క్ ఫ్రమ్ హోమా నువ్వు? వర్ణ వర్క్ ఉందా? వర్క్ ఫ్రమ్ హోమా? ఇదిగోండి ఈ సిచ్యువేషన్ లో కూడా మా వాడు కష్టపడి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. సో అది కరెంట్ సిచ్యువేషన్. మనం ఇప్పుడు రెడీ అయిపోదాం.
మన ఇంట్లో అందరూ చుట్టాలు ఉన్నారు అంటే ఎంత హడావిడిగా ఉంటుందో తెలుసు కదండి. అంత హడావిడిలో మనం ప్రాపర్ గా ఫుడ్ తీసుకుంటున్నామా, వాటర్ తీసుకుంటున్నామా, నిద్రపోతున్నామా, ఇవేవి గుర్తుండవు మనకి. సో బట్ వాటర్ తీసుకోకపోతే నాది అసలే డ్రై స్కిన్. సో నా స్కిన్ లిప్స్ చూసారా ఎంత డ్రై అయిపోయినాయో. స్కిన్ ఎలా ఉన్నా ఫస్ట్ డ్రైయింగ్ అయ్యేది మన లిప్స్ నుంచి. లిప్స్ త్వరగా డ్రై అయిపోయి ఇలాగ అంతా ఇలా లేయర్ వచ్చేస్తున్నట్లుగా అలా అయిపోతూ ఉంటుంది. ఎస్పెషల్లీ వింటర్స్ లో చాలా మంది డ్రై లిప్స్ ప్రాబ్లమ్ తో ఫేస్ చేస్తూ ఉంటారండి. నేనైతే ఏ సీజన్ అన్న సంబంధం లేకుండా లిప్ బామ్ అయితే కంపల్సరీ యూజ్ చేస్తాను అనమాట. సో అట్లా ప్రాబ్లమ్ ఫేస్ చేసే వాళ్ళకి Mamaearth అందిస్తుంది మాయిశ్చర్ థెరపీ లిప్ బామ్ అండి. సో ఈ మాయిశ్చర్ థెరపీ లిప్ బామ్ లో ఏంటంటే ఇది బీట్రూట్ వేరియంట్. ఇది ఇలా ఒక క్యూట్ బాటిల్ లో వస్తుందండి. భలే క్యూట్ గా ఉంది బాటిల్ కూడా, గ్లాస్ బాటిల్ లో వస్తుంది. అండ్ అలాగే ఒక స్పాచులా కూడా ఇస్తారన్నమాట అప్లికేషన్ కోసము. అంటే మనం చేయి పెట్టద్దు అని అనుకునే వాళ్ళకి ఇది ఈజీగా ఉంటుంది అని చెప్పి. సో దీంతో మంచిగా కొంచెం క్వాంటిటీ ఇలా తీసుకొని మన లిప్స్ పైన ఇలా అప్లై చేసుకోవడం. ఇలా అప్లై చేయంగానే లిప్స్ మంచిగా సాఫ్ట్ సాఫ్ట్ అయిపోయినట్టు ఉంటాయి. అండ్ అలాగే దీని టింట్ కూడా చూసారు కదా, చాలా మైల్డ్ టింట్. అండ్ దాని మాయిశ్చర్ చూసారు కదా ఎంత గ్లాసీ ఫినిష్ వచ్చిందో లిప్స్ కి. ఈ బీట్రూట్ లిప్ బామ్ లో మనకి బీట్రూట్ అండ్ అలాగే హైలోరానిక్ యాసిడ్ కీ ఇంగ్రీడియంట్స్ గా ఉంటాయి. బీట్రూట్ మంచిగా లిప్స్ ని నరిష్ చేస్తే అండ్ హైలోరానిక్ యాసిడ్ హైడ్రేషన్ అందిస్తుంది. అండ్ అలాగే కొంతమంది డార్క్ లిప్స్ తో బాధపడుతూ ఉంటారండి, అంటే లిప్స్ కొంచెం నల్లగా అయిపోయి బాధపడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఈ vitamin C moisture therapy lip balm try చేయొచ్చు. దీనిలో అయితే మనకి వైటమిన్ సి అండ్ అలాగే హనీ ఉంటుందన్నమాట. సో మనకి లిప్స్ ని లైటన్ చేయడానికి వైటమిన్ సి ఉపయోగపడితే హనీ మనకి హైడ్రేషన్ అందిస్తుంది. And it smells so good and so mild, mild fragrance తోటి బాగుంది. It texture మనకు చూడడానికి పెట్రోలియం జెల్లీ లాగా అనిపించవచ్చు, but absolutely no petroleum jelly అండి. ఇది కూడా ఏంటంటే మనకి మంచి గ్లాసీ ఫినిష్ ఇస్తుంది, మంచిగా మాయిశ్చర్ గా ఉన్నట్టు లిప్స్ ని ఉంచుతుంది అనమాట. అండ్ అలాగే దీంట్లో మనకి ఎస్పీఎఫ్ ఫిఫ్టీ తో వస్తుంది, అంటే సన్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. సో that మనకి బయటకు వెళ్ళిన లిప్స్ ట్యాన్ అవ్వకుండా, డార్క్ అవ్వకుండా హెల్ప్ చేస్తాయి అనమాట. సో లిప్స్ లైటన్ అవ్వాలి కొంచెం అనుకునే వాళ్ళు ఈ vitamin C moisture therapy lip balm try చేయొచ్చు. అండ్ దీంట్లో ఏ విధమైన టింట్ కూడా ఉండదు. సో జస్ట్ గ్లాసీ ఫినిష్ వస్తుంది అనమాట. ఏ విధమైన కలర్ వద్దు, లిప్ కలరే ఉండాలి అని అనుకునే వాళ్ళు అది ట్రై చేయొచ్చు. అండ్ యూజ్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది మీ వ్యూ అండ్ అలాగే మీ సజెషన్స్ ఏమన్నా ఉంటే Mamaearth తో షేర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే Mamaearth లిజన్స్, మనం ఇచ్చే సజెషన్స్ వాటన్నిటిని తీసుకొని వాళ్ళ ప్రొడక్ట్స్ ని ఇంకా ఇంప్రూవైజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఆనియన్ షాంపూని ఇంకా ఇంప్రూవ్డ్ వర్షన్ తో అందించింది మనకి. సో అలా మీకు ఏమనిపించింది ఏంటి అన్నది Mamaearth తో తప్పకుండా షేర్ చేసుకోండి. దీంట్లోనే ఇంకొక టూ వేరియంట్స్ ఉన్నాయండి, which are these cherry moisture therapy lip balm and అలాగే cocoa moisture therapy lip balm. ఇవన్నీ ఇలా కూడా ఇలా క్యూట్ ప్యాకేజింగ్ లో వస్తాయి అనమాట. ఇలాగా బాక్స్ లో అన్ని కూడా మనకి బాటిల్లోనే వస్తాయి. అంటే ఇట్లాగా గ్లాస్ బాటిల్లో భలే క్యూట్ గా ఉంటాయి అనమాట. చూడడానికి ఎంత బాగుందో చూడండి. ఇది చెర్రీ అనమాట. అండ్ ఇదైతే కోకోవా థెరపీ. ఇదైతే మంచి చాక్లెట్ స్మెల్ వస్తుంది. ఇదిగోండి, మంచి చాక్లెట్ స్మెల్ వస్తూ ఉంది. బాగా కలర్ వద్దు, జస్ట్ మైల్డ్ టింట్ తో కావాలి అనుకుంటే ఇవి పర్ఫెక్ట్ అండి. ఎందుకంటే మైల్డ్ టింట్ తో పాటు మంచి గ్లాసీ ఫినిష్ ని కూడా ఇస్తాయి అనమాట. లిప్స్ ని కూడా సాఫ్ట్ అండ్ సపుల్ గా ఉంచుతాయి. చూసారు కదండి, మంచి మాయిశ్చర్ లిప్స్ కావాలి సాఫ్ట్ గా అని అనుకుంటే వీటిలోని ఏ వేరియంట్ అన్నా సరే మీరు ట్రై చేయొచ్చు. ఇవన్నీ మనకి Amazon, Nykaa, Flipkart అన్నిట్లో అవైలబుల్ గా ఉన్నాయి.
Purplle
అండ్ అలాగే Mamaearth అఫీషియల్ website నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ ఆర్డర్ చేసుకున్నట్లయితే నా coupon code talks twenty twenty five అన్నది యూస్ చేస్తే మీకు ట్వంటీ పర్సెంట్ discount కూడా వస్తుంది. అండ్ అలాగే Mamaearth ఓన్లీ ఆన్లైనే కాదండి, ఇప్పుడు ఆఫ్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీ నియర్ బై స్టోర్స్ లో ఎక్కడైనా చూడండి దొరికేస్తాయి. మీకు ఎక్కడైనా కనిపిస్తే మీ నియర్ బై ఉన్నాయా లేదా కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే ఇవన్నీ కూడా made safe certified, so everyday usage కి హ్యాపీగా యూస్ చేయొచ్చు. అలాగే డర్మటోలాజికల్లీ టెస్టెడ్ కూడా. సో వీటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. అక్కడ నుంచి మీరు ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే ఇంకా ఫటాఫట్ ఫాస్ట్ గా మనం కూడా రెడీ అయిపోదాం.
సో ఇప్పుడు అందరం ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయిపోయాము. ఇప్పుడు మేము వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం?
మావుళ్ళమ్మ టెంపుల్.
మావుళ్ళమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. సో అందరూ మొత్తం అందరం రెడీ. అందరూ చలో, ఏ కార్ దొరికితే ఎక్కడ ఎవరికి ప్లేస్ దొరికితే అక్కడ ఎక్కేయండి నని ఎక్కేసి, అమ్మ అయ్యో చెప్పులు దొరకట్లేదు. అదే ఎవరికి ఒక్కొక్క చెప్పు దొరుకుతుంది, ఇంకో చెప్పు దొరకట్లేదు. అన్నీ తీసుకొని చలో మావుళ్ళమ్మ టెంపుల్ అని చెల్లి. ఇంకో మధ్యలో మ్యాక్స్ చూడండి. వద్దు సరోజా అరొక, అసలే నాకు భయం అంటే ఇది ఇంకా అరిచేస్తుంది. చెల్లి సాకేత్ స్వామిద్దాం. సో అందరం కలిసి ఇప్పుడు మావుళ్ళమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. ఫుల్ హడావిడి, ఎవరికి ఏ ప్లేస్ దొరుకుద్దో ఏ కార్ దొరుకుద్దో తెలియదు. ఉన్న కార్లన్నీ తీసుకుని బయలుదేరుతున్నాం మేమైతే. అందరూ అలా నడుచుకుంటూ స్కూల్ దగ్గర దాకా వెళ్ళిపోయి అక్కడ ఎవరికి ఏ కారు దొరికితే ఆ కార్లో ఎక్కేసి ఇప్పుడు గుడికి వెళ్ళిపోవాలన్నమాట. అది జరుగుతున్న హంగామా హడావిడి. అక్కడ చూడండి అందరూ వెయిటింగ్. అయ్యే ఈరోజు ఎవరు ఎర్ర చీర కట్టుకున్నా మేము మా ఇంట్లో వాళ్ళే అన్నట్టు ఉన్నారు. అందరూ ఎర్ర ఎర్ర చీరలు కట్టుకొని, నేను కూడా ఎర్ర చీర కట్టుకున్నా.
అందరం రెడీ.
అదిగో
ఈరోజు ఎవరు ఎర్ర చీర కట్టుకున్నా మా ఇంట్లో వాళ్ళే అన్నట్టు.
ఎర్ర చీర ఎవరు కట్టుకున్నా మేము.
ఇగో బాబా ఇచ్చాడు. ఇగో కారు వచ్చింది. ఎవరు ఎంతమంది ఎక్కుతారో ఎక్కండి గమని.
One car. Okay ఓకే
వరకు నీకు ఇలాగ రకరకాల టెక్నిక్లు అన్ని చూపించి టెంప్ట్ చేస్తా ఉంటాడు.
ఆవిడే స్వచ్ఛందంగా ప్రకటించింది.
ఎక్కండి ఎక్కండి. రాదు, కొద్దిగా వస్తుంది.
అలా కాదే, వదినకి ఇప్పుడు ఇద్దరు కూతుర్లు కాదు, ఆరుగురు కూతుర్లు.
వై
అమ్మ
చూడండి మొత్తం కార్లో ఎంతమంది ఎక్కారో చూడండి వెనక.
ఇదిగోండి, one two three four five six seven eight nine seven seater nine seater రకం.
నైనా డ్రైవర్ గారితో డైరెక్ట్ డ్రైవర్ గారితో కలిపి మొత్తం అందరం ఎక్కాం.
నైన్ నైన్ డ్రైవర్ గారితో కలిపి. మా డ్రైవర్ గారు ఎవరో తెలుసా అండి, ఇగో మా బాబాయ్కి బాగా నచ్చేసింది, ఎప్పుడైనా ఈ కారు నేనే తోలుతా అని చెప్పి.
ఈ కారే తీసుకోమంటున్నానండి.
ఇలా చూడండి, కాదు అంతేకాకుండా ఇదిగో ఈ కార్లో చూసావా ఈ బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్పి నాకు చెప్తా ఉన్నాడు.
అయినా కానీ అమ్మ కనికరించట్లేదండి. మీరు చెప్పండి ప్లీజ్.
చెప్పండి ప్లీజ్ అని అంటే ఓకే, మేము కూడా కం
మళ్ళీ చెప్తారు బాబాయ్ అడిగింది కొనండి అంటారు.
మేము కూడా చెప్తాం, బాబాయ్ అడిగింది అంటే కొన్ని పెట్టు మమ్మీ అని.
లాస్ట్ టైం కాదు, లాస్ట్ టైం ఇంకా కొనేద్దాం అనుకున్నప్పుడేమో మళ్ళీ తనే వెనకడుగేసాడు. అప్పుడు తోట పని పెట్టుకున్నాం కదా, వద్దు వద్దు టైం ఉంది అని ఆపేశాడు. మళ్ళీ ఇప్పుడు అంటున్నాడు ఏంటి
ఏంటది?
సరే,
టైంని బట్టి మూడుని బట్టి వస్తూ ఉంటుంది మనీ.
అదే, మళ్ళీ ఇంకొన్నాళ్ళు వెయిట్ చేస్తాం.
మూడు సార్లు కారు కొనేసి వెళ్ళేదాకా వెళ్ళి వెనక్కి వచ్చాం మూడు సార్లు.
మళ్ళీ తిరిగి వచ్చేసారు.
ఒక్కోసారి అంతే.
మావుళ్ళమ్మ గుడి దగ్గర కార్ పార్కింగ్ కష్టం, సో అందుకని ఇక్కడే కార్లో దిగిపోయి ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్తున్నాం మేము అందరం. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాం గుడికి. మొత్తం ఇప్పుడు మావుళ్ళమ్మ తీర్థం నడుస్తుంది కదా, అందుకని అన్ని సైడ్ చూసారు కదా, అన్ని షాప్లే. రాత్రిపూట చూస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా, అయితే పగటిపూట అనమాట. ఓకే, హాయ్ అండి, హాయ్ హాయ్. నాలుగు వస్తువుల
మామండి మామండి మీకు సహాయ
హాయ్ అంటున్నారు ఎవరు, మనల్ని చూసి గుర్తుపట్టారు. Mom and Me talks అని పిలిచి హాయ్ అంటున్నారు. రైట్ నైట్ అయితే లైట్లు అన్నీ వెలుగుతాయి. ఇది మార్నింగ్ టైం ఇలా ఉంటుంది అన్నమాట. ఈవినింగ్ టైం అయితే ఫుల్ రష్ ఉంటుంది. రోజు అత్త వాళ్ళు మా ఊళ్ళమ్మ తల్లికి అరటి గెలలు ఇస్తున్నారు అన్నమాట.
అరటిగల్ల చీర.
చీరలు అరటి గెలలు ఇస్తున్నారు. సో ఆ మొక్కు తీర్చుకుంటున్నారు అన్నమాట ఇవాళ. అందుకని అరటి గెలలు కూడా చెప్పేశారు ఆల్రెడీ. మనం అక్కడ కలెక్ట్ చేసుకొని లోపలికి వెళ్దాం. అరటి గెలలు ఆల్రెడీ బాబాయ్ ఫోన్ చేసి పురమాయించాడు, మూడు అరటి గెలలు ఇక్కడ చెప్పేశారు.
చెప్పాడంట ప్రేమ
సో మనం ఇక్కడ నుంచి కలెక్ట్ చేసుకొని అదిగోండి అదే గుడి, అక్కడికి వెళ్ళాలన్నమాట.
చక్కెరకేళి కదా అన్నావు, చక్కెరకేళి
చక్కెరకేళి గెల, ఓహో చక్కెరకేళి గెల మూడు మూడు గెలలండి.
అమ్మవారికి మూడు గెలలు, మూడు గెలలు.
దర్శనం అయ్యాక జీడి సంగతి చూద్దాం. మా వాళ్ళంతా గుంపుగా వెళ్ళడానికి రెడీ అయ్యాం. ఒక చోట సమావేశం అయ్యి ఇంకా ఇద్దరు ముగ్గురు రావాలి. వీళ్ళు ఎప్పుడు వస్తారు? మనకి స్పెషల్ ఎంట్రీ అన్నమాట. లోపలికి ఎక్కడి నుంచి తీసుకెళ్తారు. మొత్తం లైన్లో అంటే మనం వెళ్ళలేం కదా. ఇక్కడ మన ఫ్యామిలీ మెంబర్ చూసి మనల్ని గుర్తుపట్టి ఆపారు. మీ పేరు?
Anisha.
Anusha. ఇక్కడ భీమవరమేనా అండి? భీమవరమేనా అంట. Thank you so much అండి. హాయ్ చెప్పండి ఒకసారి.
Thank you so much. Hi.
Thank you అండి.
Thank you.
ఇదిగోండి మన ఫ్యామిలీ మెంబర్. మీ పేరు?
వాహ్నిత.
వాహిత.
వాహ్నిత.
వాహ్నిత. ఓ ఓకే, వెరైటీ నేమ్, బాగుందండి పేరు. ఒకసారి హాయ్ చెప్పండి. Thank you so much అండి. సక్సెస్ఫుల్లీ అందరూ ఇదిగోండి మొత్తం వచ్చేసి దర్శనాలు చేసేసుకొని అదుకున్నాను జాగ్రత్త. మొత్తం వచ్చి మళ్ళీ రిలాక్స్ అవుతున్నారు అందరూ. వీడియో ఇదిగోండి వీళ్ళ డ్రెస్సులు చూసారు కదా, కొత్త డ్రెస్సులు, సేమ్ సేమ్. ఇదిగోండి సేమ్ లాల్చి అండ్ సేమ్ కుర్తాస్. అండ్ వీళ్ళకే అనుకుంటున్నారా, వీళ్ళ తమ్ముడికి కూడా. అదిగో వాళ్ళ తమ్ముడు అన్నలు ముగ్గురు సేమ్ డ్రెస్సెస్. సూపర్. ఇక్కడతో అయిపోలేదులేండి, బాబాయ్ కూడా ఉంది. కాకపోతే బాబాయ్ ఇంకా రెడీ అవ్వలేదు.
ఈ కుర్తాలు నేను Amazon లో తీసుకున్నానండి. చిన్నోడికి, సాకేత్ సౌమిత్కి, బాబాయ్కి నలుగురికి తీసుకున్న. అన్ని కూడా బిలో థౌసండే. వీటి లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి.
It's lunch time again. And వీడియోలో చూస్తున్నారా, ఇదిగోండి అమ్మమ్మాట వీడియో చూసుకుంటూ భోజనాలు అన్నమాట.
శరణం.
పిల్లలకి భోజనాలు పెట్టే కార్యక్రమం. ఎవరి పిల్లలు ఎవరెవరు ఎంటర్టైన్ చేస్తూ అట ఆడిస్తూ ఇటు ఆడిస్తూ ఇటు చూపిస్తూ. ఇదిగోండి ఇక్కడో బ్యాచ్. నానా వద్దు, చెల్లిని పట్టుకో. మరి అంతేరా, ఏం చేస్తున్నావురా నువ్వు? ఇదిగోండి ఇక్కడేమా, ఇదిగోండి ఇక్కడేమో మా యష్నా పాపను ఆడిస్తున్నారు వీళ్ళు. కవ్వు ఉందా యష్నా? వీళ్ళు ఎక్కడ ఆడించడము, వాళ్ళు అక్కడ ఆడించడము, ఫుడ్లు పెట్టడము, ఇది హడావిడి నడుస్తుంది. అచ్చుడు ఎక్కడెక్కిందో కవ్వు మీద. ఏది? ఆ వద్దులే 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 వద్దులే. ఏయ్
అది కొరుకుతుంది, కొరుకుతుందా?
వద్దు వద్దు, దుమ్ము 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 ఉంటదే. అచ్చుడు స్టెప్ అంట, కాలెత్తి మరీ ఎక్కుతుంది.
చిన్న తొక్కేస్తున్నా, ఏడుస్తుంది.
ఎక్కుచోబెట్టి నాన్న చెల్లిని. ఆ పట్టుకో, నిజం అది మళ్ళీ దిగిపోతుంది.
పట్టుకో. దాని మీద కూర్చో.
ఎప్పుడు
మీ ఇద్దరు పంపిస్తాం పంపిస్తాం.
ఆడి ప్లేట్లో పెట్టేసి ఆడ పెట్టేశారు, ఆడు రాకముందుకే. ఓయ్ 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 బేబీ కవ్ ఏది యష్నా? బేబీ కవ్, బేబీ కవ్ ఏది నానా? అది బేబీ కవ్ కాదు, ఇదిగో ఎక్కడ ఉంది చూడు, చిన్న కవ్, బేబీ వన్ కదా. అదా ఇదిగో ఇక్కడేముంది, ఇక్కడేముంది తల్లి, ఇక్కడేముంది? బేబీ కవ్, అది బేబీ, అది మమ్మీ. ఏయ్ ఏయ్ అంటుంది.
అది నడవదేస్తామా ఒరిజినల్ ఆమె ఎక్కేవా ఇంత దా చాలు దా ఆమె.
అక్కడ ఏం జరిగిపోతుంది అక్కడ? మాకు తెలియాలి. ఏంట్రా ఏంట్రా ఏంట్రా?
మా అబ్బాయి రూపాయి కట్నం లేకుండా కోట్లకి ఆస్పత్రి ఆస్తురాలు వచ్చేసింది. ఏ రూపాయి పెట్టుకోలేదు.
కొనుక్కోవడానికి ఏమన్నా వస్తువా? కాదు.
కాదు, ఒక విషయం అర్థం కావట్లేదు మీకు. ఇదివరకు బోల్డ్ అంతమంది అబ్బాయిలు అమ్మాయిలు ఉండేవాళ్ళు. ఇప్పుడేది బోల్డ్ అంతమంది అబ్బాయిలు అలా ఎదురు చూస్తున్నారు. బంగారం లాంటి మా పిల్లల్ని
అదే ఏంటి మా చెల్లంటే ఏమనుకున్నావు మరి? కోట్లు ఇచ్చినా కొనుక్కోలేవు నువ్వు కూడాను.
మీలాంటి బంగారాలు అప్పుడు
మా అన్నయ్య వెనకాల ఉన్నాడు, గట్టిగా మాట్లాడుకో.
అబ్బా
కార్లో చూసావా?
ఇప్పుడు రివెంజ్ ప్లానా?
కాదు, మీ బంగారాన్ని కూడా మేము కట్నం ఇచ్చే కొనుక్కున్నాం. అప్పుడు ఏం చెయ్యి, అలా ఉండే ఈ రోజులు.
ఎందు అందుకే ఇంత కోట్లకు అధిపతి అయ్యావు నువ్వు.
అబ్బో
నేను ఇంకా పేరు రాసుకోలేదు, నాగమణి నిలయం, మణి నిలయం అని రాసుకున్నది ఎవరమ్మా?
మరి ఆనంద నిలయం.
అది అది డాడీ పేరే.
ఆనంద నిలయం కట్టాము మేము, ఆయన పేరు. నువ్వేమో మణి నిలయం.
అది మా నాన్న మా నాన్నగారు అప్పట్లో ఇంకా నీకంటే ముందుతోటి కట్నాలు ఎక్కించేది.
ఇగో పైగా నీకు ఇంకో విషయం చెప్తున్నా, అత్తలకి ఆడపడుచు కట్నాలు ఇచ్చారు. మా నాన్న ఇచ్చారు ఆడపడుచు కట్నాలు. మీరు నేను చెప్పినట్టు వినాలని కట్నాలు ఇచ్చారు.
అబ్బా
వింటున్నాం కదమ్మా, ఇంకేం చేయాలి?
ఇంకేమైనాలమ్మా?
కాదు, నీ వాటా నీకు ఇచ్చేశారు, వీళ్ళే మోసం చేశారు.
అయ్యయ్యో చూడు ఇప్పుడు వడ్డీతో సహా వసూలు చేయి మీ అక్కల దగ్గర నుంచి.
చిన్నపిల్లవని చెప్పి నీకు టోపీ వేశారు.
మా వదిన్ని ఎందుకు తెచ్చుకున్నా అంటే ఇంత ఆస్తికి వారసురాలు చేసి చక్కగా ఆడపడుచులు కూడా మళ్ళీ చూసుకుంటది అని చెప్పి ఆనాడు కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాం.
అంతే,
మరి చేసుకోండి, చూసుకుంటుంది కదా, కట్నం లేకుండా అంట మళ్ళీ
యాభై వేలు ఇచ్చాం.
యాభై వేలు అంట.
యాభై వేలు ఇచ్చిందట.
ఇదిగో మీ అన్నయ్య అబద్ధాలు ఆడేస్తున్నారు. అరిసేపల్లి మించి వెళ్ళినప్పుడల్లా ఏమంటే ఇక్కడ పొలం ఇస్తానన్నారు మా నాన్నగారు వాళ్ళు, యాభై వేలు తీసుకున్నారు మీరు అని అంటే, యాభై వేలు కదా నలభై వేలే అంటారేంటి మీ అన్నయ్య?
అది కరెక్టే.
యాభై వేలు కదా
అవును, ఆడపడుచు కట్నంతో యాభై వేలు ఇచ్చారు మీరు.
అన్నీ
ఆడపడుచు కట్నాలు ఐదు వేలు ఎక్స్ట్రా ఇచ్చారు యాభై ఐదు.
లేదు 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 లేదు, నలభై.
ఏంటి ఇప్పుడు ఎప్పుడో జరిగిపోయినా ఏంటా గాయం ఎందుకు రేపుతున్నారు అని ఎప్పుడో జరిగిపోయిన దాన్ని ఇప్పుడు మంచిగా వేసుకొని ఎవరు వాళ్ళు తీసుకురావాలి, వాళ్ళందరూ
ఏ వాళ్ళు తీసుకురండి ఇప్పుడు.
మా నాన్నకి రాసే అలవాటు ఉంది,
పోయారు.
ఏ మా అమ్మ నేను ఏ మా అమ్మ నాన్న మేడ మీద ఉన్నారు, మీ అమ్మ నాన్న తీసుకొచ్చి.
అదే మొన్న మిస్ అయిపోయారు.
అయ్యయ్యో.
మా అమ్మ నాన్న కావాలా? నెక్స్ట్ టైం వచ్చేసరికి మా అమ్మ నాన్న
అవన్నీ కాదు, ఇప్పుడు
ఈ అమ్మా నాన్నలు ఎక్కడి నుంచి తెచ్చేస్తారమ్మా బాబు ఇప్పుడు?
మా నాన్నకి అన్ని రాసే అలవాటు ఉంది, రాసి ఉంటారు ఎక్కడో, కింద కట్నం ఇచ్చామని రాసే ఉంటారు. మా నాన్న రాస్తారు, బుక్ ఎక్కడో ఉండి ఉంటది. ఈసారి వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తాను. మీ అన్నయ్యకి నేను యాభై ఐదు వేలు యాభై వేలు
లేకపోతే నలభై
అయ్యో అయ్యో అయ్యో
అలా కాదు, పోనీ మీ నాన్నగారు ఎక్కడ రాసి లేకపోతే అప్పుడు యాభై అప్పుడు నలభై వేలు నువ్వు యాభై వేలు అప్పుడు నుంచి ఇప్పుడు వడ్డీ ఇవ్వాలి.
అప్పటి నుంచి ఇప్పుడు వడ్డీలంట.
కాదు కాదు, అరిసే పల్లిలో మా బంగారం లాంటి పొలం
అది అరిసె కాదు మన తరిసే పల్లి.
ఎవరైనా కాజేసిస్తే
ఏంటి డిస్కషన్ లో కదా పాపం. మా చెల్లి ఏం చేసింది పాపం?
బంగారం లాంటి మా పిల్లల్ని ఇచ్చాము.
అది డైమండ్ మనీ అంతే.
చెప్పినట్టు ఆట ఆడాలంటారు అత్తలు.
అవును మరి అంతే మరి.
చూసావా మరి
డైమండ్ లాంటి కోడలు రావాలి.
మా నాన్నగారు
ఎక్కడికి కొడుకు ఎందుకు లాక్కొచ్చావు?
ఆన్సర్ చెప్పింది అక్కడానికి.
సరే, నాకు డైమండ్ లాంటి భర్త వచ్చి భార్య వచ్చింది.
ఏది ఇప్పుడు ఆన్సర్ చెప్పు అని. అయ్యో అయ్యో, దెబ్బలాడేస్తున్నారు దెబ్బలాడేస్తున్నారు బాబోయ్. వీళ్ళందరూ గత జన్మ జ్ఞాపకాల్లాగా ఎప్పుడో పెళ్ళప్పుడు టైములకి వెళ్ళిపోయి మీరు ఎంత కట్నా ఎంత కట్నాలు ఇచ్చారు, ఎంత వడ్డీలు రావాలి, ఎవరు ఆడపడుచు కట్నాలు ఎంత ఇచ్చారని దెబ్బలాడేసుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు దాన్ని వడ్డీతో సహా ఇవ్వాలంట, ఒకవేళ అప్పుడు ఇవ్వకపోతే. అది మరి ఓహో, ఇప్పుడే మాట్లాడుకోవాలంట.
ఇప్పుడే కదా అన్ని మాట్లాడుకోవాలి.
నేను రాబట్టుకోవాల్సిన
రాబట్టుకోవాల్సిన ఏమంటే పండగలో కదా.
ఆ సంబడం కొద్దిగా ఎక్కువ రాబట్టేసి వెళ్ళాలని పెద్ద ప్లాన్ వేసారు ఇల్లు.
వచ్చిన రోజులు పట్టుకోవాలి, వెళ్ళిపోయే రోజులు కాదు అనుకుంటారు. వెళ్ళిపోమని ఎలాగ వెళ్ళిపోమంటారు?
ఎవరు వెళ్ళిపోమంటారు? మీ అందరూ వెళ్ళిపోమంటారు, అందరిని ఉండండి ఉండండి అని. మా నాన్న ఎవరిని పంపించట్లేదు ఇంట్లోంచి.